మనిషిలో స్వార్థం పెరిగిపోతుంది, కరుణ అన్నదే కనిపించడం లేదు అనే కంప్లైంట్స్ చాలాసార్లే వినిపిస్తుంటాయి. నిజానికి మనిషి ఉన్నన్నాళ్ళు మానవత్వం సజీవంగానే ఉంటుంది. సాటి మనిషి కష్టంలో ఉన్నాడని తెలిస్తే ఆదుకునేందుకు తమ ప్రాణాలు కూడా పణంగా పెట్టేవారు ఎందరో. కాకపోతే వారి గురించి అంతగా ప్రచారం కనపడకపోవచ్చు. అందుకే గత ఏడాది వార్తల్లో నిలిచిన కొంతమంది అరుదైన సూపర్ హీరోల కథలు చెప్పుకుందాం. అస్సాంకి చెందిన Ahmad Ali రిక్షా తోల్తారు. దాని నుంచి వచ్చే డబ్బులు, పూర్వీకుల నుంచి వచ్చిన కొద్దిపాటి ఆస్తి తన కడుపు నిండేందుకు మాత్రమే సరిపోతాయి. కానీ చదువుకునే పిల్లల్ని చూసినప్పుడల్లా తన మనసు చివుక్కుమనేది. తను చదువుకోలేకపోయానే అన్న బాధ వెంటాడేది. తన వయసు అయితే దాటిపోయింది సరే, మరి చదువు దక్కని మిగతా పిల్లల సంగతేంటి? వాళ్ళు కూడా తనలా జీవితాంతం బాధపడాల్సిందేనా? ఈ ఆలోచనతోనే పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో తన పేర ఉన్న భూమిని అమ్మేసి మరీ ఓ బడిని మొదలుపెట్టారు. ఆ పని వల్ల తను మరింత పేదరికంలోకి జారాడు. కానీ అంతులేని సంతృప్తి అనిపించింది. దాంతో మరో బడి, ఇంకో బడి, అలా ఏకంగా తొమ్మిది బడులు స్థాపించారు. నిరక్షరాస్యత ఓ సామాజిక పాపం అని చెప్పే Ahmad Ali ఈ నలభై ఐదేళ్లలో వేల మందిని ఆ నరకం నుంచి తప్పించారు తన బడుల ద్వారా. మనుషుల కోసం కృత్రిమ అవయవాలు తయారు చేసేవారికి కొదవలేదు. వాటి గురించి అవగాహనలో లోటు లేదు. కానీ మూగజీవాల అవయవాలు దెబ్బతింటే వాటి గురించి ఆలోచించేదెవరు? Dr.Thapesh Mathur అనే పశువుల వైద్యుడికి ఇదే బాధగా అనిపించింది. కాళ్ళు కోల్పోయిన పశువులు కదలలేకపోవటం, ఒక్కోసారి వాటిని కబేలాకి తరలించడం చూసి మనసు చెదిరిపోయింది. దాంతో పశువుల కోసం ప్రోస్థెటిక్ లింబ్స్ రూపొందించడం మొదలుపెట్టారు. దేశంలోనే ఇలాంటి మొట్టమొదటి సేవ ఇది. కొలతలు తీసుకోవడం దగ్గర నుంచి అవయవాన్ని తయారు చేయడం వరకు అంతా తనే చేయాలి. అయినా సరే వెనకడుగు వేయలేదు. ఒంటెలు, ఆవులు, గుర్రాలు ఇలా ఐదు వందలకి పైగా మూగజీవాలకు కొత్త జీవితాన్ని అందించారు. ఒడిశాకి చెందిన పంకజ్ తరాయిది నిరుపేద కుటుంబం. ఉండేందుకు పక్కా ఇల్లు కూడా లేదు. డ్రైవింగ్ తన జీవనోపాధి. ఓసారి పంకజ్ రోడ్డు మీద వెళ్తుండగా ఓ ట్రక్ యాక్సిడెంట్కి గురై కనిపించింది. దాని కింద ఇద్దరు చిక్కుకుపోయి ఉన్నారు. వాళ్ళని హాస్పిటల్కి తీసుకువెళ్దామని దారిలో ఉన్న కార్లను ఆపితే ఎవ్వరూ ఆగలేదు. చాలాసేపటికి ఎలాగోలా వాళ్ళని హాస్పిటల్కి చేర్చగలిగాడు. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయిందని చెప్పారు డాక్టర్లు. ఆ ఇద్దరు కూడా చనిపోయారు. ఆ సంఘటనతో పంకజ్ గుండె పగిలిపోయింది.
హైవేల మీద జరిగే అలాంటి యాక్సిడెంట్ల బాధితుల్ని ఎలాగైనా రక్షించాలనుకున్నారు. ఉద్యోగం మానేసి మరీ యాక్సిడెంట్ బాధితుల్ని కాపాడుతూ వాళ్లకు తన సొంత డబ్బుతో వైద్యం చేయించసాగారు. ఆ తర్వాత దేవదూత సడక్ సురక్షా వాహిని అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించారు. ఇప్పటిదాకా తన సంస్థ ద్వారా నాలుగు వందల మందికి పైగా బాధితుల్ని ఆదుకున్నాడు. అంటే కొన్ని వందల ప్రాణాల్ని కాపాడగలిగారు. కాస్త జాగ్రత్తగా గమనించాలి కానీ మన చుట్టూనే ఇలాంటి కథలెన్నో వినిపిస్తాయి. సాయం చేయాలంటే డబ్బుతో పని లేదు, నైపుణ్యం అవసరం లేదు, పరపతి అక్కర్లేదు, మంచి మనసుంటే చాలని నిరూపిస్తాయి. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ప్రతిరోజు ప్రతి చోట ఇలాంటి కథలు కనిపించాలని కోరుకుందాం. వీలైతే మనమే అలాంటి ఓ కథగా మారదాం.